హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మన యొక్క కేంద్ర ప్రభుత్వం త్వరలో మనకు PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 19వ విడత డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. సో ఆ యొక్క డబ్బులు అనేది మన ఖాతాలలో పడిన వెంటనే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే వేయబోతుంది అనమాట. సో ఆ యొక్క డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాలకు జమ అవుతుంది. అలాగే రైతులకు ఒక గుర్తింపు కార్డును అయితే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఈ గుర్తింపు కార్డు ఉంటేనే ఇక్కడ నుంచి రైతులందరికీ కూడా ప్రతి ఒక్క స్కీమ్కి సంబంధించినటువంటి మనకు బెనిఫిట్స్ అయితే చేకూరబోతున్నాయి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆ యొక్క కార్డు ఏంటి, గుర్తింపు కార్డు అనేది దాన్ని మనం ఎలా తీసుకోవాలి, సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో నేను మీకు ఇస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి పథకమే అన్నదాత సుఖీభవ. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 14,000 రూపాయలు ఇస్తుంది. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఒక్క ఏడాదిలో 20,000 రూపాయలు అయితే బెనిఫిట్ అనేది చేకూరబోతుంది. ఈ 20,000 రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటా వచ్చేసి ఇప్పటికే 4,000 రూపాయలతో జమ అయిపోయాయి. సో మనకు 2024-25 సంవత్సరానికి సంబంధించినటువంటి డబ్బుల్లో మనకు ఫిబ్రవరి మాసంలో మనకు 2,000 రూపాయలు అయితే విడుదల చేశారు. సో తర్వాత వచ్చేసి మనకు రీసెంట్లీ మనకు దీపావళికి వచ్చేసి ఒక మనకు డైరెక్ట్గా 2,000 రూపాయలు 18వ విడత కింద డబ్బులు అయితే విడుదల చేశారు. సో టోటల్గా మనకు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 4,000 రూపాయలు అయితే జమ చేసింది. ఇక తాజాగా మనకు వచ్చేసి ఈ యొక్క ఫిబ్రవరి 24వ తారీఖున PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించినటువంటి చివరి విడత 2,000 రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. సో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి ఆ యొక్క అమౌంట్ అనేది ఎవరెవరికి పడుతుంది అనే దానికి సంబంధించి క్లియర్గా మనం చూసుకొని నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రైతులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్కి అయితే వస్తాను. సో ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో, అంటే PM Kisan Samman Nidhi పథకానికి ప్లస్ వాళ్ళకి సంబంధించినటువంటి ఈ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అనేది చేసుకోవాలి. దాన్ని ఈకేవైసీ అంటారు. ఇది వచ్చేసి మనకు సిఎస్సి సెంటర్లో చేస్తారండి. లేదా మీరు మీ మొబైల్ నుంచి కూడా చేసుకోవచ్చు. మీ మొబైల్కి ఆధార్ ఓటీపీతో కూడా మనం చేసుకోవచ్చు. ఇంతకు ముందు అయితే మనకి ఈజీగా మొబైల్ నుంచి అయ్యేది, కానీ ఇప్పుడు వచ్చేసి మనకు సిఎస్సి సెంటర్లో అయితే చేస్తున్నారనమాట, వేలిముద్ర వేసి. సో అయితే మీరు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి ఇంటర్నెట్ సెంటర్, సిఎస్సి సెంటర్ అనేది ఉంటుంది అనమాట, కామన్ సర్వీస్ సెంటర్. సో అక్కడికైతే మీరు వెళ్తే మీకైతే ఈ యొక్క లింక్ అయితే చేస్తారు. అనంతరం కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రైతుల ఖాతాల్లోకి అయితే ఈ నెల 24వ తారీఖున అయితే డబ్బులు విడుదల చేస్తుంది. ఇది వచ్చేసి 19వ విడత అనమాట. సో 19వ విడత వచ్చేసి 18వ విడత ఎవరికైతే ఈకేవైసీ కారణంగా ఆగిపోయి ఉంటుందో వారికి వచ్చేసి 2,000 పడుతుంది. ప్లస్ 19వ విడత కోసం ఎదురు చూసే వారికి 2,000, టోటల్గా 4,000 రూపాయలు అయితే కొంతమందికి క్రెడిట్ అవుతుంది, కొంతమందికి 2,000 మాత్రమే అయితే పడుతుంది అనమాట. సో ఇక మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చూస్తే గతంలో మనకు 13,500 రూపాయలు ఇచ్చేది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్. కానీ ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ దానైతే భారీగా పెంచి అన్నదాత సుఖీభవ పథకం పేరు కూడా మార్చింది. ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి వివరాల ప్రకారం చూస్తే మన యొక్క కేంద్ర ప్రభుత్వంతో పాటుగా ఎప్పుడైతే మన కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుందో ఆ తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారనమాట. అయితే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రీసెంట్లీ మనకు అగ్రి స్టాక్ అని చెప్పేసి ఒక కార్డు అయితే, గుర్తింపు కార్డు అయితే ఒకటి రైతులకు సంబంధించి విడుదల చేసింది. సో దానికి సంబంధించి నేనైతే ప్రయత్నించాను. సో రిజిస్ట్రేషన్ అంతా కూడా అయ్యాను, కంప్లీట్ అయింది. కానీ ల్యాండ్ విషయానికి వస్తే మాత్రం ల్యాండ్ సరిగ్గా చూపించట్లేదు అనమాట. మన సర్వే నెంబర్ ఎంటర్ చేస్తే ల్యాండ్ అనేది ఆ పేరు మీద చూపించట్లేదు. సో కాబట్టి అట్లాంటి విషయం మనకు చిన్న చిన్న ఇష్యూస్ అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఆన్లైన్ అయితే ట్రై చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా మీ యొక్క మండలంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోండి. అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళిపోయేసి అక్కడ మీకు అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఆఫీస్లో ఏఈ ఉంటారనమాట. సో ఆయన దగ్గరికి మీరు కనుక వెళ్ళి, సార్ ఈ విధంగా మేమైతే ఈ యొక్క అగ్రి స్టాక్ అనే కార్డుకి గుర్తింపు కార్డు అనేది చేసుకోవాలనుకున్నాం, కేంద్ర ప్రభుత్వం ద్వారా రిజిస్టర్ అయ్యేటువంటి ఆ యొక్క కార్డు మాకు ఇవ్వండి అని చెప్పేసి మీరు కనుక ఆయన అడిగితే ఆయన వచ్చేసి మీకు అప్లికేషన్ అంతా కూడా ఫిల్ చేసి మీకు ఆ కార్డు అయితే మీరు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకునే విధంగా అయితే కార్డు అయితే మీకు రెడీ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు బయట వచ్చేసి ఇంటర్నెట్ సెంటర్లో కానీ మీ సేవలో కానీ ఎక్కడైనా సరే మీరు ఆ కార్డు అయితే డౌన్లోడ్ చేసుకుని తీసుకోవచ్చు. సో ఈ కార్డు వల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ యొక్క బెనిఫిట్, సో ఇప్పుడు నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. సో రైతులకు సంబంధించి ఎరువులకు సంబంధించినటువంటి సబ్సిడీ, అంటే రైతులు ఎరువులు కొంటారు కదా, యూరియా, పొటాషియం ఇట్లాంటివి. సో ఇట్లాంటివి కొనుక్కోవడానికి వచ్చేసి మనకు సబ్సిడీ అమౌంట్ అంతా కూడా వచ్చి మనకు బెనిఫిట్ అనేది పొందాలంటే ఖచ్చితంగా మనకు ఈ అగ్రి స్టాక్ కార్డ్ అనేది ఉండాలన్నమాట. అలాగే రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎట్లాంటి ఇన్సూరెన్స్లు అయినా సరే, ఎలాంటి మనకు వడ్డీ డబ్బులైనా సరే, ఇలాంటివన్నీ కూడా మనకు మన ఖాతాలోకి పడాలంటే ఖచ్చితంగా ఈ యొక్క అగ్రి స్టాక్ అనే కార్డు అయితే, గుర్తింపు కార్డు అయితే ఉండాలి. సో రైతు భరోసా డబ్బులను కూడా మనకు దీనికైతే త్వరలో లింక్ చేస్తారని చెప్పేసి సమాచారం అయితే వచ్చిందనమాట. సో టోటల్గా అయితే మనకు ఈ యొక్క అగ్రి స్టాక్ అనే కార్డు ఉండడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. వెంటనే మీరు మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి ఈజీగా అయితే చేసుకోండి. ఇక వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలోకి డబ్బులు ఎప్పుడు పడతాయి అని అంటే, సో మనకు ఈ యొక్క మార్చి ఫస్ట్ వారం నుంచి అయితే మనకు డబ్బులు విడుదల చేసేందుకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి 24 నుంచి కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది. సో అనంతరం మనకు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా అర్హుల లిస్ట్ అనేది మనకు విడుదల చేసి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఈ డబ్బులను అయితే విడుదల చేసేందుకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారనమాట. అదేవిధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలకు కూడా 4,500 కోట్ల రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఈ 4,500 రూపాయల కోట్ల రూపాయలు. సో ఇదే విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 4,500 కోట్ల రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ 4,500 కోట్ల రూపాయల్లో అర్హత కలిగినటువంటి రైతులకు మాత్రమే అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఇంతకు ముందు లాగా మనకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కాదండి. ఇప్పుడు మనకు గతంలో 10 ఎకరాల వరకు ఉండేది, ఇప్పుడు వచ్చేసి దాన్ని కుదించి 7 ఎకరాల వరకు అయితే చేశారనమాట. సో మెట్ట మాగాణి రెండు కనుక మిక్స్డ్ కలిగి ఉంటే మీకు అంటే తడి నేల పొడి నేల రెండు కలిపి పట్టాదారు మీకు కానీ ఉంటే మీకు వచ్చేసి కేవలం 7 ఎకరాల కంటే మించకుండా ఉండాలన్నమాట. సో టోటల్గా మనకు వచ్చేసి ఓన్లీ మాగాణే కనుకుంటే మీకు మాగాణి వచ్చేసి 5 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. అంటే 3.5 కానీ 2.5 కానీ ఇలా ఉండాలి. పైగా మీకు రేషన్ కార్డు ఉండాలి. ఖచ్చితంగా మనకి యొక్క అర్హత ప్రమాణాలన్నీ కూడా కరెక్ట్గా చూసుకున్నారు ఈసారి. సో ఎవరైతే మనకు రైతులు ఉన్నారో సో ఇటువంటి వారందరూ కూడా, ఎందుకంటే బడ్జెట్ అనేది పెరిగిందనమాట. గతంలో రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 7,500 రూపాయలు ఇచ్చేది, కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పైన భారం అయితే పడిందనమాట. సో మనకు 14,000 రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ 14,000 రూపాయలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 2 విడతల్లో కాకుండా 3 విడతల్లో అయితే ఇవ్వబోతున్నారు అనమాట. 3 విడతల్లో ఏ విధంగా ఇవ్వబోతారంటే ఫస్ట్ PM Kisan డబ్బులు విడుదల చేస్తారు. అనంతరం ఒక 10 రోజుల గ్యాప్తో నెక్స్ట్ అన్నదాత సుఖీభవ విడుదల చేస్తారు. సో సెకండ్ విడత అట్లాగనమాట. సో తొలి 2 విడతల్లో మనకు వచ్చేసి 4,000 రూపాయల చొప్పున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. అనంతరం మనకు వచ్చేసి మిగిలినటువంటి 6,000 రూపాయలని మూడో విడత కింద ఒకేసారి అయితే 6,000 రూపాయలతో జమ చేస్తారు. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లోకి మార్చి మొదటి వారం నుంచి మనకు డబ్బులు అయితే పడేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అర్హులని గుర్తించేందుకు ఈ వివిధ రకాల సర్వేలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి ఆ యొక్క లబ్ధిదారుడికి సంబంధించినటువంటి రూల్స్ అంటే అర్హత ప్రమాణాలను కూడా తీసుకొని సో మొత్తం కూడా కలగలిపి ఇప్పుడైతే మనకు అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు కీలక నిర్ణయం అయితే తీసుకొని ముందడుగైతే వేస్తుందన్నమాట. సో ఈ విధంగా మీకు డబ్బులు అనేది మీ ఖాతాలోకి వస్తాయో రావో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ కూడా ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరైతే మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ యొక్క ఆర్టికల్ అయితే క్లియర్గా చదవండి. చదివి తర్వాత మీరైతే ఈజీగా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో అయితే మీరు ఎంటర్ చేసుకొని ఈజీగా అయితే మీరు అర్హులో కాదు ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఫర్దర్గా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో రైతులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్తో మీ ముందుకైతే రాబోతున్నాను. సో కాబట్టి దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అందరూ కూడా ఆదరించాలని మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.